ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. పాపం మన ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ చాలామంది చాలా భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకి, జగన్మోహన్ రెడ్డి చెప్పులు మోస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జాగ్రత్త, కోడ్ వచ్చింది. సివిల్ సర్వీసెస్ రాసి, అదొక ఆల్ ఇండియా ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు. ఇంకోటి కూడా చెప్తున్నా, రేపు ఈ స్టేట్ నుంచి సెంట్రల్కి వెళ్ళాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు వస్తే మనం సెంటర్కి వెళ్ళొచ్చు అని ఆలోచన ఉంటే వదులుకోండి. ఎందుకంటే ఢిల్లీలో రాబోయేది మా ప్రభుత్వమే, ఉమ్మడి ప్రభుత్వం. మేము కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉంది కాబట్టి అక్కడ కూడా మీకు ఛాన్స్ లేదు అని కూడా హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీకు కొంతమంది పేర్లు చెప్పాలి. వీళ్ళు మామూలు భక్తి కాదు. ఆంజనేయ స్వామి శ్రీరాముడి మీద చూపించిన భక్తి కన్నా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా భక్తి అని కూడా మీకు మనవి చేస్తున్నా. రెవెన్యూ ఇంటెలిజెన్స్ కొల్లి రఘురామిరెడ్డి, ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏందో, ఆ డిపార్ట్మెంట్ ఏందో, అసలు ఈయన్ని దాంట్లో ఎందుకు వేశారో, అసలు ఈ డిపార్ట్మెంట్ ముందర ఉండిందా? జిఎస్టీ వచ్చిన తర్వాత రెవెన్యూ ఇంటెలిజెన్స్తో పెద్ద పనిలే. ఈరోజు ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అడ్డం పెట్టుకొని ప్రతి నాయకుణ్ణి వ్యాపారం చేసే గ్రనైట్ వాళ్ళ కాడి నుంచి ఎవ్వరు ఫ్యాక్టరీలు ఉండే వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి కొల్లి రఘురామిరెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నా. జగన్ భజన్లో మైనింగ్ డీజీ వెంకట్రెడ్డి, జాగ్రత్తగా వినండి. మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పించుకుంటారని. ఇంకోటి కూడా చెప్తున్నాం, అప్పులు ఆపేసేయ్, నో మోర్, అప్పులు ఆపేసే, ఇంకా అప్పులు తెచ్చేదానికి లేదు. అదేవిధంగా మైనింగ్లో జరుగుతున్న మైకా, అదేవిధంగా తెల్లరాయి, తెల్ల బంగారం, అన్ని అక్రమాలు ఆగిపోవాలి, ఈ క్షణం నుంచి ఆగిపోవాలి. మా ప్రభుత్వం రాగానే నిన్ను జైలుకి కూడా పంపిస్తామని కూడా నేను మనవి చేస్తున్నా. Deputation Dharmareddy, all ticket sales to be stop. Venkateswara Swamy టికెట్లు దొంగ అమ్మకాలు వెంటనే నిలబెట్టాలి, ఇంకా మేము ఒప్పుకునేదే లేదు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా రకరకాలు అక్కడ దగ్గర జరిగే అవినీతులు కూడా అన్నీ ఆగాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి డెప్యుటేషన్లో ఇంకొక పెద్ద రెడ్డి, మా ఎంతమంది రెడ్డిలు ఉన్నారా స్వామి దీంట్లోనా? ఏదో తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి INPR, పేపర్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆగాలి విజయ్, భజన బొమ్మలు ఆపు, కోడొచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా, లేకపోతే నీ బొమ్మ వేయాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్తగా ఉండు. వాసుదేవరెడ్డి, ఈయన ఒక ఆయన డెప్యుటేషన్, మా ఊర్లో ఉండే పనికిమాల రెడ్లంతా తెచ్చి ఈడందరికీ డెప్యుటేషన్ ఇచ్చిట్టున్నావు కదా, half ticket Jaganmohan Reddy. Beverages corporation, ఈయన ఒక పెద్ద బ్యాంకరు, ఊర్లో ఉండే బ్రెవరేజెస్ కార్పొరేషన్ దేవాలా తీసిన పెద్ద డెప్యుటేషన్ రెడ్డి గారు ఈయన. చిల్లక రాజేశ్వర్ రెడ్డి రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంట. దీని ముందర ఇంకొక ఇంటెలిజెన్స్ చూసా, ఏందో అది. ఈ అందరూ కూడా ఇంకొక ఆయన deputation Madhusudan Reddy fibre net, అదేందో సినిమా వచ్చుళ్ళా, ఏం సినిమాదా అది, అరపూట ఆడింది అరషో, ఏం సినిమా, వ్యూహం వ్యూహం ఓ ఒక్క రోజు ఆడింది రాదా. ఆఖరాకి ఫైబర్ నెట్లో పాప మా మధుసూదన్ రెడ్డి కాలర్ పట్టుకుని భయపెట్టించారు జగన్ వేస్తే ఆయన వేసినాడు. సో మధుసూదన్ రెడ్డి జగన్ భజన ఆపు, లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. దీవన్ రెడ్డి అంట, ఏపీఐఐసి. ఈయన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయంగానే ఎవరికి ఆయన పేర్లు చెప్తే వేల ఎకరాలు పంచడం. ఈయన కూడా డెప్యుటేషన్లో వచ్చినాడు. భూములు అప్పులు, భూములు పెట్టి అప్పులు చేయడం, దారాదత్తంగా 10 రూపాయలకి 15 రూపాయలకి ఎకరాలు భూములు ఇవ్వడం ఆపేయని కూడా మనవి చేస్తున్నా. ఎస్వి రెడ్డి CEO waterways, మరి ఈయన ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఇంకొక Reddy deputation S Ramanareddy, NREDP cap అంటే సోలార్ ఎనర్జీ. రమణారెడ్డి నా పేరే పెట్టుకున్నావు, ఇండోసాల్కి ఇంకొక ఎకరా కానీ వేరే వాళ్ళకి ఇంకొక ఎకరా కానీ వీళ్ళకి ఎవరికైనా నువ్వు భూములు ఇచ్చినట్టు కానీ కన్సెషన్ ఇచ్చినట్టు కానీ లక్షల కోట్ల అగ్రిమెంట్లు సైన్ చేయడం ఆపేసేయ్. మనం ఐపీఎస్ ఆఫీసర్ల గురించి మాట్లాడుకోబల్లా. IPS officer SP Rishanth Reddy, very honest officer, very sincere officer in bhajan to Jaganmohan Reddy. Jaganmohan Reddy చించిప్పు కొట్టే బ్యాచ్లో Rishanth Reddy IPS officer first ప్లేస్లో వస్తాడు. మా కార్యకర్తల్ని పెట్టిన ఇబ్బందులు చాలు. సంజయ్ గారు ఐపీఎస్, ఆయన పరిస్థితి కూడా ఇదే. ఏమాయా మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి ఆడ ప్రమాణం చేస్తారే, అందరినీ ఒకే విధంగా చూస్తామని, పార్టీలు అతీతంగా పనిచేస్తామని, as per the constitution we shall work in for the benefit of the country, ఏమైనా అన్నీ అని అడుగుతున్నాం వీళ్ళందరినీ. ఇంకొక ఆయన పెద్ద మనిషి, మా అయ్యోరు సీతారాం ఆంజనేయులు ఏపీపీఎస్సి, మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్లో జరిగిన అవకతవకల్లో సూత్రధారుడైన వేలాది మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అన్యాయం జరిగినలో సూత్రధారుడు కింగ్ పిన్ మిస్టర్ సీతారామాంజనేయులు గారికి మేము చెప్పేది ఒకటి, ఆపండి సీతారామాంజనేయులు గారు, ఇనఫ్ is enough అని కూడా నేను మనవి చేస్తున్నా. Gopalakrishna Dwivedi, sands and mines IAS officer Dwivedi గారు అమ్మిన ఇసుక సాలు, దోసుకున్న ఇసుక సాలు, ఆ మైన్స్లో మీరు దోసుకున్న మినరల్స్ సాలు, ఇప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డికి వారం వారం కట్టల కట్టల డబ్బులు పంపించే కార్యక్రమాలు ఆపండి, కోడ్ వచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా చిత్తూరు ఎస్పీ కూడా జాషువా గారు కూడా ఇమ్మీడియట్గా మీ జగన భజన ఆపాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి 20 నుంచి 25 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు జగన్ భజన చేస్తున్నారు. వాళ్ళు ఉంటే ఈ ఎలక్షన్ సక్రమంగా జరగదు, జరగదు. It will not be a fair election. Fair election కావాలంటే ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్, ఈ డెప్యుటేషన్లో వచ్చిన ఆల్ ఇండియా రెడ్లు, పనికి మాలిన వాళ్ళు, ఏ డిపార్ట్మెంట్లో రెడ్లున్నారో భారతదేశంలో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు దోసుకునే దానికి నువ్వు డెప్యుటేషన్లో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనేది వాస్తవం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ తెలుసుకోవాలని కూడా మేము మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం చెప్తున్నాం, ఒక్క బీసీనైనా మీరు డెప్యుటేషన్లో తీసుకొని వచ్చారా? ఈరోజు మా అన్న అన్నాడు, మీరు సామాజిక న్యాయం ఏం చేశారని దీపక్ రెడ్డి అడిగాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, డెప్యుటేషన్ మీరు డెప్యుటేషన్లో తీసుకొని వచ్చిన ఆఫీసర్స్ని ఏమయ్యా హాఫ్ టికెటో జగన్మోహన్ రెడ్డి ఒక్క బీసీ కనిపించలేదా నీకా? ఒకే ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, మా ఎస్సీ మా బీసీ మా ఎస్టీ మా బీసీ అంటావే, మరి డెప్యుటేషన్లో తీసుకొని వచ్చినప్పుడు ఆఫీసర్స్ని తెస్తే బీసీ ఆఫీసర్లు మంచోళ్ళు లేరా? ఎవళ్ళు రెడ్లుండారా? ఏమి నీకు మూటలు కట్టిస్తారనే? కాబట్టి ఈరోజు వెంటనే ఎలక్షన్ కమిషన్ నోట్ దీన్ని కాగ్నిసెన్స్లో తీసుకోవాలి. ఇటువంటి ఆఫీసర్స్ని అందరినీ పక్కన పెడితేనే ఈరోజు న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ఎలక్షన్ జరపగలుగుతాము. ఎస్పెషల్లీ ఐపీఎస్ ఆఫీసర్స్, వీళ్ళు వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి, వీళ్ళు వెంటనే వీఆర్లో పెట్టండి, వీళ్ళని వెంటనే వేరే జిల్లాలకు మార్చేదానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ దొంగ అయినప్పుడు ఇక్కడ కూడా దొంగే అవుతాడని కూడా నేను మనవి చేస్తున్నా. ఈరోజు ఆడ ఎస్సీ సత్యవేడు నుంచి అందరూ ఏడుస్తూ ఉన్నారు. చిత్తూరు జిల్లా ఎవరు బీసీలు ఉన్నా ఎస్సీలు ఉన్నా ఎవరికి రిపోర్ట్ చేయాలా? పెద్దారెడ్డి.
పెద్దిరెడ్డి ఏం చెప్తే అది చెయ్యాలి. మీ ఇష్టం వచ్చినట్టు తోకాడిస్తే జగన్మోహన్ రెడ్డికి తోక కత్తిరిస్తాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు పాపం మా అనిల్ కుమార్ యాదవ్ నువ్వు మార్చావు. ఎందుకు మార్చావని అడుగుతున్నా. ఎందుకంటే నెల్లూరు టౌన్లో అనిల్ కుమార్ యాదవ్ సీటు సిరిగింది కాబట్టి. అనిల్ కుమార్ యాదవ్ మొన్న సిద్ధం సభలో మేదరమెట్లలో మనం విన్నాం, అమ్మ అబ్బకు పుట్టుంటే లోకేష్ నాతో చర్చకు సిద్ధమా అన్నాడు. రే అనిలా, అమ్మ అబ్బకేరా మనుషులు పుట్టేది, గాడిద గాడిదలకు పుట్టర్రా రే. నువ్వేమన్నా గాడిదలకు పుట్టావంటే, నువ్వేమో గాడిదలకు పుట్టావేమో నాకు తెలీదు. అయినా రే టూ మచ్ కదరే. నేను చూసారా వీడియో? లోకేష్ లోకేష్ ఏంద్రే సరిగ్గా మాట్లాడలేవా? నీతో ఏంద్ర చర్చలకు వచ్చేదా? కిస్కా గొట్టంగాడివిరా నువ్వా? ఏరే కిస్కా గొట్టంగాడివిరా నువ్వు? మా నాయకుడిని చర్చకు పిలిచేంత మొగోడివయ్యావంటరా నువ్వు, యూజ్లెస్ ఫెలో. రే ఈరోజు మేము చెప్తున్నాం, నువ్వు అని డైలాగ్ నేను వేయగలుగుతా, నాకు ఇష్టంలే, కానీ వెయ్యాలా? జగన్మోహన్ రెడ్డి అబ్బా అమ్మకు పుట్టుంటే నారా లోకేష్ చేసిన ఛాలెంజ్, నారా లోకేష్ చేసిన ఛాలెంజ్కి చర్చకు సిద్ధమా, సంసిద్ధమా? కమాన్ వచ్చే రా, చర్చకు రెడీ దమ్ముంటే. నీతో ఏంద్రా చర్చలు చేసేది? కిస్క గొట్టనాయాళ్ళందరూ మైకు పెట్టుకోవడం, ఇట మైకు పెట్టుకోవడం, చర్చకు రా చర్చకు రా. ఏంద్రా మీతో చర్చకు వచ్చేది మేమా? Useless fellows. Jaganmohan Reddy నమస్కారం, శుభాకాంక్షలు. మా యొక్క రోజక్కకి న్యాయం చేసిన దానికి thank you, thank you, thank you Jagan. మా ముద్దు కృష్ణం నాయుడు బిడ్డకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చిన దానికి నీకు మేము ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరపున మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను చెప్పిన మాటకి, నేను ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పిన దానికి మీరు రోజా టికెట్ ఇవ్వకపోతే నేను ధర్నా చేస్తాను మీ ఇంటి దగ్గర నేను చెప్పిన దానికి నువ్వు భయపడి రోజాకి టికెట్ ఇచ్చావు. నేను సంతోషంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానని నేను మనవి చేస్తా ఉన్నా. రోజక్క చాలా ఆనందంగా ఉంది రోజక్క, నిన్ను చిత్తు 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 చిత్తుగా ఓడించేదానికి మా నగిరి ప్రజలు రెడీగా ఉన్నారని కూడా మనవి చేస్తూ.